ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా శివారు సమీపంలో పెద్దపులి తీవ్ర కలకలం రేపుతోంది. పెద్దపులి సంచారంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. అటవీ ప్రాంతంలో పాదముద్రలు అటవీ అధికారులు గుర్తించారు. ప్రజలెవరూ అటవీ ప్రాంతంలోకి వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. రైతులు, పశువుల కాపరులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పులి భయం వెంటాడుతూనే ఉంది. గత కొన్ని రోజులుగా పులి భయంతో అయితే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రాంతవాసులు అయితే భయాందోళనకైతే గురవుతున్నారు. ఇటు మంచిర్యాల, నిర్మల్, ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అయితే ఇటు పులి సంచారంతో అయితే ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. గత కొన్ని రోజులుగా చూస్తే ఇటు మంచిర్యాల జిల్లాలోని ఇటు ఏదైతే చెన్నూరు మండలం శివారం, ఇటు సోమనపల్లి ప్రాంతంలో అయితే ఈరోజు ఉదయం పెద్ద పులి సంచరించినట్టయితే ఇటు అటవీశాఖ అధికారులు అయితే తెలపడం జరిగింది. దానికి సంబంధించిన పాదముద్రలను కూడా గుర్తించారు. ఏదైతే పులికి సంబంధించిన మల విసర్జన చేసి పులి శివారం నుంచి ఇటు సోమనపల్లి ప్రాంతానికి వెళ్ళినట్టయితే అటవీశాఖ అధికారులు అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదైతే ఇటు అటవీశాఖ అధికారులు చెప్తున్నారు, ముఖ్యంగా ఇటు పులులు పెద్ద పులి సంచరించడంతో పాటు ఇటు ముసలి ఉండే ప్రాంతంగా అయితే అటవీశాఖ అధికారులు అయితే గుర్తించారు. ఏది ఏమైనా కూడా ఇటు పులుల భయంతో అయితే ఇటు ప్రజలు ఎవరు కూడా అటవీ ప్రాంతంలోకి వెళ్ళకూడదని అటవీశాఖ అధికారులు స్పష్టమైన గా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పులి సంచారంతో అయితే ఇటు ఎవరు ప్రజలు అటవీ ప్రాంతంలో సంచరించవద్దనైతే ఇప్పటికే అటవీశాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. దీనికి సంబంధించి ఏదైతే ఇటు పోలీసులు కూడా ముఖ్యంగా ప్రజలకు చెప్తున్నారు, ఏదైతే ప్రజలను హెచ్చరిస్తున్నారు, సూచనలు అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా ఇటు పులి సంచారంతో ఇటు చెన్నూరు మండల ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. గత 3-4 రోజుల నుంచి అయితే ఇటు చెన్నూరు ప్రాంతంలో ఇటు పులి సంచారంతో అయితే ప్రజలు తీవ్ర భయాందోళనకైతే గురవుతున్నారని చెప్పవచ్చు. ఏది ఏమైనా కూడా ఈరోజు ఉదయం పూట ఇటు శివారం ప్రాంతం నుంచి ఇటు సోమనపల్లి మధ్యలో ఏదైతే రహదారిపై ఇటు పులి సంచారంతో అయితే ఇటు ప్రజలు భయాందోళనకైతే గురవుతున్నారు. ఏది ఏమైనా కూడా ఇటు అటవీశాఖ అధికారులకైతే ఒక సవాల్గా మారింది. ఇటు పులి సంచారం ఎక్కడికి వెళ్తుంది, ఎలా వెళ్తుంది, దానిపై ట్రాకింగ్ చేసే ప్రయత్నాలు అయితే ఇటు అటవీశాఖ అధికారులు మొదలుపెట్టారు. ఏది ఏమైనా ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని అయితే సూచనలు అయితే జారీ చేశారు. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్, Prime9 News, Mancherial జిల్లా.